ఇవాళ తెలంగాణ బంద్కు పిలుపునిచ్చాయి మావోయిస్టుల పార్టీలు. గడ్చిరోలి జిల్లాలోని జరిగిన ఎన్కౌంటర్ కు నిరసనగా బంద్ పిలుపునిచ్చారు. బూటకపు ఎన్కౌంటర్లను నిరసిస్తూ ప్రజలంతా బంద్లో భాగస్వామ్యం కావాలన్నారు. మావోయిస్టుల బంద్ పిలుపుతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ములుగు, భూపాలపల్లి ఏజెన్సీలో భారీగా మోహరించారు. తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దుల్లో విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా పెంచారు. రంగంలోకి దిగిన స్పెషల్ పార్టీ పోలీసులు, సీఆర్పీఎఫ్ బలగాలు తనిఖీలు చేస్తున్నారు. మావోయిస్టుల హీట్ లిస్టులోని ఉన్న వారంతా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని పోలీసులు సూచిస్తున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, అప్డేట్స్ ఏంటి?
గడ్చిరోలి జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్ ను నిరసిస్తూ ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మావోయిస్టులు బంద్కు పిలుపునిచ్చారు. దీంతో పోలీసులు అప్రమత్తమై ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలు, అదేవిధంగా గోదావరి పరివాహక ప్రాంతాలైనటువంటి దట్టమైన ఆ అడవి అభయారణ్యం ఉన్నటువంటి జిల్లాలలో పోలీసులంతా కూడా అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇటు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ఇటు ములుగు జిల్లా బార్డర్ లో మాత్రం సెక్యూరిటీ పెంచారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, గ్రామాలలోకి మావోయిస్టులు చొరబడకుండా, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ప్రజలకు ఎలాంటి హాని కలగకుండా ఎప్పటికప్పుడు పోలీసులు చెక్ పోస్టులు పెట్టి వాహనాలను చెక్ చేయడమే కాకుండా అనుమానితులను కూడా అదుపులోకి తీసుకుంటున్న పరిస్థితి నెలకొన్నది. ముఖ్యంగా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లో మాత్రం విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. ఎందుకంటే పోలీసులను టార్గెట్ చేస్తూ మావోయిస్టులు ఏదైనా ఘాతకానికి పాల్పడే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ యొక్క అప్రమత్తమైనట్టు కనుక మనకు పోలీసులు తెలు తెలుపుతున్నారు సౌజన్య. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర డీజీపీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఇటు పరిసర ప్రాంతాల నుండి, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలలో, ఇటు అటవీ ప్రాంతాలలో, అటు గోదావరి ప్రాంతం పైన ఉన్నటువంటి బ్రిడ్జిలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ బాంబ్ స్క్వాడ్, అదేవిధంగా డాగ్ స్క్వాడ్ తో పాటు పారామిలిటరీ బలగాలను కూడా దించి అక్కడ ముఖ్యంగా చెక్ చెక్ పోస్టుల వద్ద భారీ పహారా కాస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజు బంద్ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలను అప్రమత్తం చేయడమే కాకుండా వాహనాల తనిఖీ, అదేవిధంగా ఎప్పటికప్పుడు అటు కల్వర్ట్లు, ఇటు బ్రిడ్జీలు, ప్రధాన రహదారుల చుట్టూ కూడా మొత్తం బాంబ్ స్క్వాడ్ తో చెక్ చెకింగ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా అట్టడుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది సౌజన్య. పోలీసు పహారా మధ్య అటు ఏజెన్సీ, ఇటు అభరణ్యాలు, ఇటు చెక్ పోస్టులు, ఇటు రాష్ట్ర బార్డర్ మొత్తం కూడా ఉండడంతో అయితే కొంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా పోలీసులు పిలుపునిస్తున్నారు. పోలీసులకు సహకరించాలని కూడా ఆ పోలీసులు చెప్తున్న నేపథ్యంలో ఎవరన్నా అనుమానితులు కానీ ఎవరన్నా అక్రమంగా తెలంగాణ రాష్ట్రంలోకి మావోయిస్టులు చొరబడ్డా కూడా సమాచారం అందించాలని కూడా అటు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. మరోవైపు మావోయిస్టులు కూడా ఇటు ఆ బూటకపు ఎన్కౌంటర్లతోటి మావోయిస్టులను ఆ చంపుతున్నారంటూ దానికి ఖచ్చితంగా అందరూ కూడా ప్రజలు బంద్ పాటించాలంటూ కూడా అటు మావోయిస్టులు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఇటు తెలుగు తెలంగాణ రాష్ట్రంలోని బార్డర్ మొత్తం కూడా అలర్ట్ గా ఉన్నట్టు మనకు తెలుస్తుంది సౌజన్య. ముఖ్యంగా ఇటు ములుగు జిల్లా, అటు భూపాలపల్లి, జయశంకర్ జిల్లాలో అటు గోదావరి పరివాహక ప్రాంతము, అటవీ ప్రాంతంలోనైతే పోలీసులు జల్లెడ పడుతున్నారు. ముఖ్యంగా గడ్చిరోలి జిల్లాలో రెండు రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్ కు నిరసనగా ఈ రోజు తెలంగాణ బంద్ కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఇటు ఆర్టీసీ బస్సులు కావచ్చు, ప్రజలు ప్రయాణించే వాహనాలలో కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తూ అలర్ట్ గా పోలీసులు ఉన్నారు Soujanya.
Right, thank you Prashanth.
Bobbula Vamsi Bobbula Vamsi Vamsi Bobbula నువ్వు బ్యాగ్ ఉంటుంది. మీది వరంగల్. ఓకే. చంద్రకిరణ్ కోల్డ్ స్టోరేజ్ తెలుసు కదా బొబ్బుల.
ఇవాళ తెలంగాణ బంద్ కు పిలుపునిచ్చాయి మావోయిస్టు పార్టీలు. గడ్చిరోలి జిల్లాలోని జరిగిన ఎన్కౌంటర్ కు నిరసనగా బంద్ పిలుపునిచ్చారు. బూటకపు ఎన్కౌంటర్లను నిరసిస్తూ ప్రజలంతా బంద్లో భాగస్వామ్యం కావాలని మావోయిస్టుల బంద్ పిలుపుతో పోలీసులు అప్రమత్తమయ్యారు. ములుగు, భూపాలపల్లి ఏజెన్సీలో భారీగా మోహరించారు. ఛత్తీస్గఢ్, తెలంగాణ, మహారాష్ట్ర, తెలంగాణ సరిహద్దులో విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా పెంచారు. రంగంలోకి దిగిన స్పెషల్ పార్టీ పోలీసులు, సీఆర్పీఎఫ్ బలగాలు తనిఖీలు చేస్తున్నారు. మావోయిస్టుల హీట్ లిస్టులో ఉన్న వారంతా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని పోలీసులు సూచిస్తున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం ఖమ్మం నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు.
మనం చూడొచ్చు, రెండు రోజుల కిందట మహారాష్ట్రలోని గడ్చిరోలిలో జరిగినటువంటి ఎన్కౌంటర్ కి నిరసనగా నేడు మావోయిస్టులు అయితే రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర బంద్ కు పిలుపునిచ్చినట్టు పరిస్థితి పడుతుంది. మనం పూర్తిగా చూడొచ్చు, ఆ నలుగురు ఎన్కౌంటర్ అంటే తెలంగాణ రాష్ట్ర కమిటీకి సంబంధించినటువంటి నలుగురు కూడా కీలక నేతలు ఆ గడ్చిరోలిలో ఎన్కౌంటర్ కి గురైన పరిస్థితి కాబట్టి ఆ ఎన్కౌంటర్ ముమ్మాటికి బూటకపు ఎన్కౌంటర్ అని చెప్పేసి కూడా తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి జగన్ అయితే ఒక లేఖ విడుదల చేసినట్టు పరిస్థితి కాపాడుతుంది. లేఖ విడుదల చేయడమే కాకుండా ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ పిలిపించినట్టు పరిస్థితి కాపాడుతుంది. ఎందుకంటే చనిపోయిన నలుగురు కీలక వ్యక్తులు, ఆ నలుగురు కూడా పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర కమిటీకి చెందినటువంటి నాయకులుగా గుర్తించినటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే విష ప్రయోగం చేసి పోలీసులు కోర్టు ఆపరేషన్ చేసి విష ప్రయోగంతో చంపారని చెప్పేసి కూడా మావోయిస్టులు అయితే ఒక నిర్ధారణకు వచ్చినటువంటి పరిస్థితి కాబడుతుంది. వాళ్ళని పట్టుకున్న తర్వాతనే కాల్చి చంపారని చెప్పేసి కూడా మావోయిస్టులు చెప్తున్నటువంటి పరిస్థితి కాబడుతుంది. ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో ఇటు మనం చూడొచ్చు, మహారాష్ట్రతో పాటు అదేవిధంగా ఛత్తీస్గఢ్, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా తెలంగాణ, ఈ నాలుగు రాష్ట్రాల్లో సరిహద్దు ప్రాంతాల్లో ముమ్మరంగా కూడా పోలీసులు తనిఖీలు చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా మనం చూడొచ్చు, అర్ధరాత్రి నుంచి మనం చూడొచ్చు, నిన్న అర్ధరాత్రి నుంచి కూడా పూర్తిగా ఏజెన్సీ ప్రాంతాలకైతే ఆర్టీసీ బస్సులు కూడా నిలిపేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అంతేకాకుండా పూర్తిగా క్షుణ్ణంగా కూడా అన్ని రహదారుల దగ్గర కూడా పోలీసులు భారీగా కూడా బందోబస్తు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా వాహనాల చెకింగ్ కూడా చేస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా అను అనుమానితులు ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళైతే అదుపులోకి తీసుకుంటున్నారు. అంతేకాకుండా మాజీ నక్సలైట్లు ఎవరైతే ఉన్నారో మావోయిస్టులకు సంబంధించిన సానుభూతి పరులు కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకి ఎవరైతే కోవర్ట్ గా కొరియర్లుగా వ్యవహరిస్తున్నారో వాళ్ళు కూడా ముందుగానే పసిగట్టి మొత్తం కూడా వాళ్ళని అదుపులోకి తీసుకున్న పరిస్థితి కాబడుతుంది. పూర్తి స్థాయిలో కూడా మనం చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర సరిహద్దు, ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో భారీగా కూడా కేంద్ర బలగాలు కూడా మోహరించినటువంటి పరిస్థితి కాబట్టి భారీ భారీ కూమింగ్ కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే పూర్తిగా బంద్ నేపథ్యంలో మావోయిస్టులు ఖచ్చితంగా విధ్వంసాలకు పాల్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బంద్ ఇచ్చారంటే నిరసన నిరసన ఖచ్చితంగా నిరసనకే నేపథ్యంలో ఇటు పోలీసు క్యాంపులపై కానీ లేదంటే ప్రభుత్వ ఆస్తుల విషయాలు కూడా ధ్వంసం చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా భారీ భద్రత పోలీసు బలగాలు అయితే పెట్టినట్టు పరిస్థితి కాబడుతుంది. పూర్తిగా మనం చూడొచ్చు, ఈ చెర్ల, వెంకటాపురం, భద్రాచలం ఈ ప్రాంతంలో మనం చూసుకున్నట్టయితే భారీగా రాత్రి నుంచే భారీగా కేంద్ర బలగాలు అయితే మోహరించినట్టు పరిస్థితి కాబడుతుంది. వాహనాలు తనిఖీలు చేస్తున్నారు. అంతేకాకుండా అనుమానితులను కూడా, నిందితులు ఎవరైతే ఉన్నారో అనుమానితులను కూడా అదుపులో తీసుకుంటున్న పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ ఐడి ప్రూఫ్ ఏదైనా వాహనం ద్వారా కానీ ఏదైనా ఏదైనా వెహికల్ ద్వారా ఖచ్చితంగా పోతే మాత్రం వాళ్ళు తనిఖీలు చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన ఐడి ప్రూఫ్, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ ప్రాంతం, ఖచ్చితంగా ఇవన్నీ తీసుకున్న తర్వాతనే వాళ్ళని అయితే పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు పరిస్థితి కాబట్టి అనుమానంగా ఇంకా ఎవరైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని అదుపులోకి తీసుకుంటున్నారు. అయితే ఈ రోజు మొత్తం కూడా బంద్ నేపథ్యంలో పూర్తిగా మనం చూడొచ్చు, ఏజెన్సీ ప్రాంతాలు ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో బంద్ అయితే సంపూర్ణంగా జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే మావోయిస్టులకు భయపడే లేదంటే ఇటు పోలీసులకి అంటే పోలీసులకు పక్క బంద్ చేయకూడదని చెప్పేసి వాళ్ళు రాత్రి నుంచి చెప్పినా కానీ మావోయిస్టులకు భయపడే, ఎందుకంటే వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలి ఏజెన్సీ ప్రాంతాల్లో, సో వాళ్ళకి అంటే అక్కడ భయపడుకుంటూనే ఉన్నట్టు పరిస్థితి కాబట్టి నేపథ్యంలో పూర్తిగా కూడా కొన్ని ప్రాంతాలు ఏదైతుందో మావోయిస్టులు ప్రాబల్యం ఉన్నట్టు ప్రాంతాల్లో అయితే బంద్ సంపూర్ణంగా జరుగుతున్నటువంటి పరిస్థితి కాబడుతుంది. అంతేకాకుండా భారీగా కూమింగ్ కూడా నిర్వహిస్తున్నారు. సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి అడవిని మొత్తం కూడా భారీగా కూమింగ్ నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా పోలీసులు కూడా అప్రమత్తమయ్యారు. ఖచ్చితంగా అనుమానితులు ఎవరైనా బయట కనపడితే మాత్రం ఖచ్చితంగా ఆ ఊర్లలో కానీ ఏజెన్సీ ప్రాంతాలకు కుగ్రామాలకు వస్తే మాత్రం ఖచ్చితంగా పోలీసులకి సమాచారం ఇవ్వాలని చెప్పేసి కూడా పోలీసులు స్పష్టంగా చెప్పినట్టు పరిస్థితి కాపాడుతుంది. అంతేకాకుండా మనం చూడొచ్చు, మావోయిస్ట్ వాంటెడ్ ఏదైతే ఉందో యాక్షన్ టీంలకు సంబంధించినటువంటి వాళ్ళ వాల్ పోస్టర్ను కూడా గ్రామీణ ప్రాంతాల్లో అతికిపెట్టినటువంటి పరిస్థితి కాపాడుతూ ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులు ఈ పోస్టర్లో ఉన్నటువంటి వ్యక్తులు కనపడితే మాత్రం ఖచ్చితంగా మాకు సమాచారం ఇవ్వండి, మీ సమాచారాన్ని గోప్యంగా ఉంచుతామని చెప్పేసి కూడా చెప్పారు. అంతేకాకుండా బహుమతులు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి కాపాడుతుంది. ఎందుకంటే బంధు నేపథ్యంలో ఖచ్చితంగా మావోయిస్టులు విధ్వంసాలకు తెగబడే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి కాపాడుతుంది. మావోయిస్టులకు సంబంధించి ఏదైతే ఉందో బంధు నేపథ్యంలో మనం చూడొచ్చు, ఇప్పటికే గతంలో బంధులు ఉన్నప్పుడు ఖచ్చితంగా విధ్వంసాలు పాల్పడ్డారు. అయితే నలుగురు మావోయిస్టులు చనిపోయారు. కేంద్ర రాష్ట్ర కమిటీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర కమిటీకి సంబంధించినటువంటి నెంబర్స్ వీళ్ళందరూ కూడా ఈ నేపథ్యంలో ఖచ్చితంగా మావోయిస్టులు ఎక్కడైనా సరే విరుచుకుపడే అవకాశం ఉంటది, వాళ్ళు ప్రతీకారం చర్యలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా అన్ని అన్ని డిపార్ట్మెంట్ సంబంధించి ప్రభుత్వం సంబంధించిన ఆస్తులు ఇవన్నీ కూడా కాపాడాలి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి కాపాడుతుంది. పూర్తిగా మనం చూడొచ్చు, మావోయిస్టులకు సంబంధించి ప్రాబల్యం ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల్లో పూర్తిగా ప్రజాప్రతినిధులు అంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఎట్టి పరిస్థితుల్లో ఆ బయటికి వెళ్ళకూడదు, వెళ్తే మాత్రం సమాచారం మాకు ఇవ్వాలి, ఖచ్చితంగా మేము భద్రత కల్పిస్తాం, మా మాకు సమాచారం లేకుంటే ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళొద్దని చెప్పేసి కూడా అధికార పార్టీ నేతలకు చెప్పినటువంటి పరిస్థితి కాబట్టి మనం పూర్తిగా చూడొచ్చు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజేపీ నేతలకు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ నాయకులకు పూర్తి స్థాయిలో కూడా భద్రత కల్పిస్తాం, ఎట్టి పరిస్థితుల్లో సింగిల్ గా కానీ ఎటైనా బయటికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దని చెప్పినటువంటి పరిస్థితి కాబట్టి. ఎందుకంటే మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర బంధుకు పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ నెంబర్లు కీలక నేతలు చనిపోయిన నేపథ్యంలో వాళ్ళు దాన్ని బూటకపు ఎన్కౌంటర్ గా చూస్తున్నారు. వాళ్ళు మత్తు ప్రయోగం చేసి ఆ నలుగురిని చంపారని చెప్పి చెప్పిన నేపథ్యంలో ప్రతీకార చర్య ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి కూడా మావోయిస్టు చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అప్రమత్తమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. అదే కాకుండా పూర్తి స్థాయిలో కూడా నిఘా కూడా ఏజెన్సీపై నిఘా కూడా పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏ కదలికలు ఎవరైనా సరే ఆ ప్రాంతం నుంచి కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులను అదుపులో తీసుకుంటున్నారు. వాళ్ళ కది కదలికలు మావోయిస్టులకు సంబంధించిన సానుభూతి పరులు కానివ్వండి, కొరియర్లు కానివ్వండి, మాజీ మావోయిస్టులు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళ కదలికలపై అయితే నిఘా కన్ను అయితే పోలీసులు వేసినటువంటి పరిస్థితి అయితే కనపడతా ఉంది.
Right, thank you Naveen.